హలో, హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to Sri audio stories అండి. ఈరోజు మన కథ పేరు నీ ప్రేమలో. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామండి. కొందరు మన జీవితంలోకి ఎందుకు వస్తారో తెలియదు. అలా మన జీవితంలోకి చాలామంది వస్తారు. కానీ ఎంతమంది వచ్చినా ఒకరు మాత్రమే మన మనసులో ఉంటారు. అలా నా జీవితంలోకి ఒకరు వచ్చారు. ఆమె పేరు రాధ. ఆమె నా జీవితంలో ఒక భాగం మాత్రమే కాదు, ఆమె నా జీవితం అని నెమ్మదిగా అర్థమైంది. అపార్థాలతో మొదలైంది మా ప్రేమ. ఒకరోజు టీవీ చూస్తూ ఉండగా ఎవరో కాలింగ్ బెల్ కొట్టిన సౌండ్ వినిపించింది. టైం చూశాను, నైట్ పది అయ్యింది. ఈ టైంలో ఎవరు వస్తారు అని ఆలోచిస్తూనే వెళ్ళి డోర్ ఓపెన్ చేశాను. నా ఎదురుగా ప్లెయిన్ బ్లూ కలర్ శారీలో అందంగా మెరిసిపోతూ కనిపించింది ఒక అమ్మాయి. ఆ అమ్మాయికి ఇరవై ఐదు సంవత్సరాలు ఉండొచ్చు. ఆ అమ్మాయి ఎత్తుగా నాజూకు మల్లె తీగలా కనిపించింది. కానీ ఆ అమ్మాయి ఎందుకో చాలా నీరసంగా ఉంది. ఆ అమ్మాయి నా వైపు చూస్తూనే, మీరు మురళి కదా అని అడిగింది. హా, అవును, నా పేరే మురళి, మీరెవరు అని అడిగాను ఆ అమ్మాయిని పరీక్షగా చూస్తూ. నా పేరు రాధండి. మీరు ప్రతిరోజు మా వీధిలో నుండి ఆఫీస్కి వెళ్తూ ఉంటారు. ప్రతిరోజు నేను మిమ్మల్ని చూస్తూ ఉంటాను అని చెప్పి నన్ను తప్పుకొని ఇంటిలోకి వెళ్ళి సోఫాలో కూర్చుంది. కూర్చున్నదే కాకుండా, రండి మీరు కూడా వచ్చి కూర్చోండి అని నన్ను పిలిచింది. ఆమెను చూస్తూనే నాకు అనిపించింది, ఈ అమ్మాయి హోస్ట్లా నేను గెస్టులా అని అనుకున్నాను మనసులోనే. చెప్పండి, మీరు ఈ సమయంలో ఇక్కడికి ఎందుకు వచ్చారు అని సూటిగా తన కళ్ళలోకి చూస్తూ అడిగాను. స్ట్రైట్గా పాయింట్కి వచ్చేస్తాను మురళీ గారు, నాకు ఒక వెయ్యి రూపాయలు కావాలి, ఇస్తారా అని అడిగింది. ఏంటి వెయ్యి రూపాయలా? మీరు ఎవరో తెలీదు, ఎక్కడ ఉంటారో కూడా తెలీదు, అసలు నేను మిమ్మల్ని ఇప్పటి వరకు ఎప్పుడూ చూడలేదు, అలాంటిది నేనెందుకు మీకు వెయ్యి రూపాయలు ఇవ్వాలి అని ప్రశ్నించాను. మీరు నాకు ఫ్రీగా ఏమీ ఇవ్వద్దు మురళీ గారు, కావాలి అంటే ఈ రాత్రంతా ఇక్కడే ఉండి మరుసటి రోజు ఉదయాన్నే వెళ్తాను అని చెప్పింది. ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? అయినా నువ్వు చూడడానికి బాగానే ఉన్నావు కదా, ఏం చదువుకున్నావు అని కోపంగా అడిగాను.
నేను ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుకున్నాను అని చాలా కూల్గా సమాధానమిచ్చింది ఆమె. మరి ఏదైనా ఉద్యోగం చేసుకోవచ్చు కదా, ఇలాంటి పని ఎందుకు చేయాలి అనుకుంటున్నావు అని నా కోపాన్ని తగ్గించుకుంటూ అడిగాను. ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకు మురళీ గారు, నాకు వెయ్యి రూపాయలు కావాలి, మీరు ఇస్తారా ఇవ్వరా అది చెప్పండి. మీరు ఇవ్వను అని అంటే నేను వేరే చోటికి వెళ్ళిపోతాను అని అంటుంది. ఆమె మాటలు విన్న నేను కాస్త ప్రశాంతంగా ఉండాలి అనుకొని, సరే ఇప్పుడు నేను వెయ్యి రూపాయలు ఇస్తే ఏం చేస్తావు అని ప్రశ్నించాను. ముందు భోజనం తినాలి మురళీ గారు, భోజనం తిని నాలుగు రోజులైంది, బాగా ఆకలిగా ఉంది అని అంది. ఆ మాటలు విన్న నాకు ఆమె ఎందుకు నీరసంగా ఉందో ఇప్పుడు అర్థమైంది అని అనిపించింది. వెంటనే లేచి ఫ్రిడ్జ్లో ఉన్న బిస్కెట్ ప్యాకెట్, బ్రెడ్ ప్యాకెట్ తీసుకువెళ్ళి ఆమె చేతిలో పెట్టాను. ఏంటివి అన్నట్టు నా వైపు చూసింది. నీకే, తిను, బాగా ఆకలిగా ఉంది అని చెప్పావు కదా అని అన్నాను. ఆమె వాటన్నిటినీ చీర చెంగులో గట్టిగా కట్టుకొని ముడివేసుకుంది. ఆమె చేసిన పనిని చూసిన నేను, ఏంటి ఇక్కడే తిను, పర్వాలేదులే, నేను ఏమీ అనుకోను అని అన్నాను. ఇంటి దగ్గర మా అమ్మ తమ్ముడు కూడా ఏమీ తినకుండా నాలుగు రోజుల నుండి పస్తులతో ఉన్నారు. నేను ఒక్కదాన్నే తింటే ఎలాగా మీరే చెప్పండి, నేను తప్పు చేస్తున్నాను అనిపిస్తుంది కదా. అందుకే ఇంటికి వెళ్ళిన తర్వాత మేము ముగ్గురం కలిసి తింటాము అని చెప్పింది అమాయకంగా. ఆమె చెప్పిన మాటలు విన్న నేను ఆమె మీద జాలిపడ్డాను. చూడు, ఇలాంటి పనులు చేయడం తప్పు. ఇప్పుడు బాగానే ఉంటుంది, కానీ కొన్ని రోజుల తర్వాత ఎందుకు ఈ పని చేస్తున్నాను అని నీకే అనిపిస్తుంది. ఆ సమయంలో నీకు చచ్చిపోవాలి అని అనిపించినా ఆశ్చర్యపోనక్కర్లేదు అని చెప్పాను. మురళీ గారు, మీరు చాలా మంచివారు, అందుకే నన్ను అర్థం చేసుకున్నారు అని చెప్పింది. అసలు ఇవన్నీ నీకు చేయాల్సిన అవసరం ఏముంది? ఇంట్లో మీ అమ్మ మీ తమ్ముడు ఉన్నారు అని చెప్తున్నావు కదా, అంటే మీ నాన్నగారు లేరా అని ప్రశ్నించాను. నాన్నగారు ఒక పెద్ద కంపెనీలో వాచ్మెన్గా జాబ్ చేసేవారు. కానీ రెండు మూడు సంవత్సరాల నుండి బాగా తాగడం మొదలుపెట్టారు. ఎంత తాగేవారు అంటే ఇంటికి అసలు డబ్బులు తీసుకువచ్చేవారే కాదు. ఆ సమయంలో అమ్మ మమ్మల్ని పోషించడం కోసం నాన్నగారి పేరు మీద ఆ కంపెనీలో లోన్ తీసుకోవడం మొదలుపెట్టింది. దానితో నాన్నగారి జీతం వాళ్ళు కట్ చేసుకొని కొంత మిగిలింది మాకు ఇచ్చేవారు. డబ్బులు సరిపోక అమ్మ నాలుగిళ్లల్లో పనిచేయడం మొదలుపెట్టింది. నన్ను చదివించగలిగినంత వరకు చదివించింది అమ్మ. ఆ తర్వాత నేను చదివించలేను అని చెప్పింది.
ఇక మీకు తెలియందేముంది మురళి గారు, ఎక్కడికి వెళ్ళినా కనీసం డిగ్రీ అయినా లేకపోతే జాబు ఇవ్వము అని చెప్పారు. సరే, టీచర్గా అయినా ఎక్కడో ఒక చోట పనిచేద్దామని వెళ్ళినా వెళ్ళిన ప్రతి చోట నా కష్టాలు చెప్పుకొని ఒకటి రెండు చోట్ల టీచర్గా కూడా వర్క్ చేశాను. కానీ అక్కడికి మా నాన్నగారు తాగి వచ్చి డబ్బుల కోసం గొడవ చేయడంతో ఆ చేస్తున్న పని నుండి కూడా నన్ను తీసివేశారు. ఆ తర్వాత కొన్ని రోజులకి నాన్నగారికి ఆరోగ్యం బాగోలేక చనిపోయారు. నాన్నగారు చనిపోయారు అన్న బాధతో అమ్మ ఇంటి నుండి బయటకు రావడం లేదు. తమ్ముడు చూస్తే చిన్నవాడు. నాకు ఎక్కడా జాబ్ కూడా దొరకడం లేదు. నాలుగు రోజుల నుండి నీళ్లతోనే మా కడుపులు నింపుకున్నాము. కానీ ఎన్ని రోజులు ఇలాగ ఉండగలము మీరే చెప్పండి. అందుకే ఈ పనైనా చేస్తే మా కడుపులు నిండుతాయి కదా అని ఆలోచించి ఇలా మీ దగ్గరకు వచ్చాను అని చెప్పింది ఆమె. చూడు, నువ్వేం టెన్షన్ పడకు. నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు. అతని పేరు రాఘవ. అతనికి ఒక స్కూల్ ఉంది. నేను రాఘవతో మాట్లాడతాను. నీకు ఎలా అయినా జాబ్ వచ్చేలా నేను చేస్తాను అని భరోసాగా చెప్పాను నేను. మురళి గారు, మీరు చాలా మంచివారు. ఈ సహాయం చేసి పెట్టండి. మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను. వెళ్ళి వస్తాను అని నాకు దండం పెట్టి వెళ్ళిపోతున్న ఆమెను వెనక్కి పిలిచాను. వెళ్ళిపోతున్న ఆమె నా వైపు తిరిగి చూసి ఏంటి అన్నట్టు కళ్ళతోనే అడిగింది. త్వరగా వెయ్యి రూపాయలు తీసుకువచ్చి ఆమె చేతిలో పెట్టి, నన్ను తప్పుగా అనుకోకండి, నాకు ఎవరూ లేరు. నేను ఒక అనాథను. చిన్నప్పటి నుండి ఆశ్రమంలో విన్న సూక్తులు అన్నీ మైండ్లోనే కాదు మనసులోకే ఎక్కించుకున్నాను. అందుకే మీకు అలా చెప్పాను అని అన్నాను. ఏం పర్వాలేదు మురళి గారు, కానీ ఈ డబ్బులు మీకు నేను తిరిగి ఎప్పుడు ఇస్తానో నాకు తెలియదు అని చెప్పింది ఆమె. ఏం పర్వాలేదు అని అన్నట్టు నేను తల ఊపాను. వెళ్ళొస్తాను మురళి గారు అని చెప్పి ఆమె వెళ్ళిపోయింది. తను వెళ్ళిపోయిన తర్వాత నా గదిలోకి వెళ్ళి నిద్రపోవాలి అని చాలా ప్రయత్నించాను. కానీ నిద్ర రాలేదు. తన ఆలోచనలే మనసులో ఉన్నాయేమో. తనకు ఎలా అయినా సహాయం చేయాలి అని గట్టిగానే నిర్ణయించుకున్నాను. మరుసటి రోజు ఆఫీస్కి సెలవు కావడంతో నా కొలీగ్ రాకేష్ ఇంటికి వెళ్ళాను. వాడు నన్ను చూడగానే ఆనందంతో, హే మురళి, ఎప్పటి నుండో నిన్ను ఇంటికి పిలుస్తున్నాను రమ్మని. ఈ రోజుకి నీ దయ నా మీద కలిగిందా, రారా అని చెప్పి నన్ను లోపలికి తీసుకువెళ్ళాడు. లోపలికి వెళ్ళి నేను అక్కడ జరుగుతున్నదంతా చూసి షాక్ అయ్యాను. రే ఏంట్రా అలా నిలబడిపోయావు? ఓహ్ ఇదా, వీళ్ళందరూ నా ఫ్రెండ్స్. అంటే మురళి ఇంట్లో నా వైఫ్ లేదు, తను ఊరు వెళ్ళింది. ఇంకా ఇంట్లో వైఫ్ లేకపోతే మన ఎంజాయ్మెంట్ ఎలా ఉంటుందో నీకు తెలియదేం కాదుగా. పైగా ఈరోజు ఆఫీస్కి సెలవు కూడాను, అందుకే ఇదన్నమాట.
అని అంటూనే నన్ను కూడా తీసుకుని వెళ్ళి తన పక్కన కూర్చోబెట్టాడు. అక్కడ కూర్చోవడం నాకు ఇష్టం లేనప్పటికీ కూడా సర్లే ఇంటికి వెళ్ళి నేను ఒక్కడిని మాత్రమే ఏం చేయాలి, నాకు ఎలాగో బోర్ కొడుతుంది కదా అని మనసులోనే అనుకుంటూ అక్కడే కూర్చున్నాను. కాసేపటికి డ్రింక్ చేస్తున్న వారిలో ఒకడు, రే మామా విందు ఏర్పాటు చేశావు బాగుంది, కానీ పొందు ఉంటే ఇంకొంచెం బాగుండేదిరా అని అన్నాడు డ్రింక్ తాగుతూనే. రేయ్ అది కూడా ఏర్పాటు చేసేవాడినేరా, కానీ తను ఎక్కడ ఉంటుందో తెలియదు కదా, తన నెంబర్ కూడా నా దగ్గర లేదురా అని అంటాడు రాకేష్ విసుగ్గా. ఎలా ఉంది స్టోరీ? చాలా బాగుంది కదా? ఇలాంటి మంచి మంచి స్టోరీలు ఇంకా వినాలి అనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.